నాకు ఇష్టం రెండు రెండు.
ఆగు, నాకు అర్థమవుతలేదు. నేను వెనక కూర్చున్నా, ముంగట కూర్చుంది కొంచెం. హాయ్ అండి అందరికీ. హాయ్ చెప్పు చెప్పు, చెప్తలేదు.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel.
మళ్ళీ వచ్చినాం. కాకపోతే ఈరోజు మాత్రం ఫేవరెట్, అందరికి ఫేవరెట్ దాదాపు, దాంతోనే వచ్చినాం.
చాలా మంది పిల్లలకైనా పెద్దలకైనా చాలా మటుకు నైంటీ హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అదే ఇష్టపడతారు.
ఛాలెంజ్ చాలామంది ఇష్టపడతారు. అదేంటిదంటే ఇప్పుడు నేను చూపిస్తున్నా ఇవి రెండు ఏంటి అవి ఏమంటారు, మండి బిర్యానీ అంటే లెగ్ పీసులు పెద్దవి.
ఫుడ్ అయితే కాదు, లైక్
ఒక ఒక ఎంత అది కిలో తీసుకున్న చికెను, కిలో దాంట్లో నాలుగు ముక్కలు చేసారు. నాలుగు ముక్కలు దాంట్లో ఇవి రెండు ముక్కలు, ఇంకో రెండు ముక్కలు వేరే ఉన్నాయి సపరేట్. అది కాకపోతే అవి చిన్న చిన్న ముక్కలు చేసి కూర వండింది, అన్నం తినడానికి దానికి పనిచేస్తుంది. ఇవి మాత్రం ఛాలెంజ్ కోసం, పోటీ కోసం పెట్టుకున్నాం. ఇవి ఇవి రెండు ముక్కలు లెగ్ పీసులు ఇవి రెండు. ఈరోజు ఛాలెంజ్ ఇదే. నాకు కూడా నచ్చింది ఇది, నచ్చిన ఫుడ్ దాదాపు అందరికి నచ్చింది అనుకోండి.
ఫుడ్ చికెన్ ఇవన్నీ నీకు తొడుములు ఉన్నాయి. ఇది నాకు తొడుములు ఉన్నాయి.
ఒక లెగ్ పీస్ ఇదా, నువ్వు ఏది తీసుకుంటే అది తీసుకుంటా.
అబ్బా అవి రెండు సేమ్ ఉన్నాయి. పెద్ద మా శ్రద్ధ తిన్నా ఆల్రెడీ.
ఇక ఇదొక లెగ్ పీస్, ఇదొక లెగ్ పీస్.
వీడియో పోతున్నారు పోతున్నారు.
మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
ఐదు పెద్ద
ఇది ఈరోజు
ఇది కూడా సేమ్ పెట్టి
అలా చిన్న ఉందా?
పట్టింది.
లే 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 కరెక్ట్గా ఉంది. ఓకే,
కరెక్ట్గా రైట్ రైటే.
పెద్ద ఉంది, నాకు ఇస్తావా? ఓకే అండి, నీ ఇష్టం, ఏదైనా తీసుకో, నీ ఇష్టం.
అప్పు మళ్ళీ పెద్ద
కానీ నీళ్ళు తీసుకున్నావా?
సరే ఇవాళ
నీళ్ళు ఈరోజు నీళ్ళు లేవా? వద్దా? ఓకే, ఈరోజు అయితే నీళ్ళు లేవు.
చూద్దాం, అన్నం లేదు కాబట్టి ట్రై చేద్దాం.
ఒక లెగ్ పీసు మూడు తీసుకొచ్చిన లెగ్ పీసులు ఇట్లాంటివి. ఒకటి కొంచెం ఉన్నది సగము, ఒక సగం తిన్నది మా పాప. అది ఉడికిందట మంచిగానే ఉడికింది కాబట్టి దాన్ని కంఫర్మ్ చేసుకొని ఇప్పుడు మేము తినడానికి రెడీ అయినాం. మళ్ళీ ఎందుకంటే మధ్యలో తిన తినేటప్పుడు మధ్యలో మంచిగా ఉడకకపోయింది అనుకోండి, ఇప్పుడు ఏంటంటే హోటల్లో జనరల్గా లోపల తెల్లగా ఉండి వైట్గా ఉడక ఒక్కొక్కసారి ఉడకది, అట్లుంటే కాంపిటీషన్ కూడా ఖరాబ్ అయిపోతుంది.
పర్ఫెక్ట్
మళ్ళీ
అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది నేను నూనెలో అయితే డీప్ ఫ్రై చేయలేదు అసలే.
నూనెలో వేయాలి,
ఓన్లీ ఇట్లా మన కర్రీ లెక్క
మసాలా అది ఇది పెట్టి మంచిగా కొంచెం నూనె పోసి దాంట్లో బాగా కాల్చింది పెంకల.
ఫ్రై చేసిన. దీని ఫుల్ వీడియో కూడా ఉంది. ఫుల్ వీడియో అయితే కల్పన హర్ద ఛానల్లో రేపు వస్తుంది. రేపు మూడు బాబు వస్తుంది. అట్లా ఇక ఇది
ఇది ఈరోజు తినేది.
తెచ్చింది.
మస్తు చాలా అనుకో నువ్వు ఊరికే తెచ్చినప్పుడు మస్తు శ్రద్ధగా తిను. మేము ఎక్కువ చాలా తిన్నాము. ఒక రెండు తెచ్చినా పొద్దున్న ఒకటి నైట్ ఒకటి తింటుంది. మేమేం తిన తినేటోళ్ళం కాదు. నాకు ఇష్టం ఉన్నా బాగా ఇష్టం ఉన్నా ఏంటంటే ఆమెకు ఇష్టంగా తింటుంది, నచ్చి అన్నం కూడా కొంచెం మంచిగా తింటుంది అని చెప్పి ఎప్పుడు తింటోళ్ళం కాదు. ఈ రోజుగా మండి బిర్యానీ తిన్నప్పుడు తిన్నాం, మళ్ళీ ఈ రోజు తింటున్నాం కావచ్చు.
మండి బిర్యానీ తిన్నప్పుడు అంటే అది కూడా ఇంట్లోనే చేసుకున్నాము, ఇది ఇంట్లోనే చేసుకున్నది
ఇంకనే మండి బిర్యానీ కోసం ఇట్లా వేస్తారు అంతే.
అంతే. ఓకే, ఇప్పుడు తింటాము. One two three.
ముక్కలే
మంచిగా ఆస్వాదిస్తూ తినాలి, అట్లయితేనే బాగుంటుంది. మసాలా బాగా పట్టింది కారం.
మంచిగా పడుతుంది లోపల కూడా నూనె వేస్తుంటే పడుతుంది ఎక్కువ ఇలా.
నేను ఇట్లా చేసి తింటున్నా.
నాకు ఇష్టం తినడు ఇట్లా తినడు. మా కన్నయ్యకి ఇది ఒక్కటి తిన్నది, ఏం అన్నం తినలే. అమ్మే
అయిపోయిందా? వస్తుంది, ఇంకోటి వస్తుంది. వస్తుంది వస్తుంది. ఆగు.
అమ్మా మస్తు ఉంది, అయిపోయింది అల్లు అంటాడు మళ్ళా గెలుస్తాడు. నమ్ములు మంచిది కదా.
ఎట్లా నమ్ముతా
మళ్ళా అన్నయ్య స్పీడ్ తిన్నాడు, స్పీడ్ తింటా అంటాడు. అన్నయ్య అయితే గెలవడు, కానీ ఇలా అన్నయ్య గెలుస్తాడు. తగ్గ ఫైట్ మొన్నైతే ఇద్దరు సేమ్, కానీ ఒక ఇద్దరు నువ్వే గెలిచిన అన్నట్టు.
నాన్ వెజ్ కాబట్టి ఇది నమ్మలాలి, తినాలి.
కొంచెం లోపల కూడా బావా నమ్ము నమ్ముదారు.
ఉమ్, ఉమ్, అవునా?
నాకు పని కూర్చొని తీసి నమ్మలే మమ్మీ.
ఉమ్,
నాకు పని కూస్తాయి ఎక్కువ బాగా నమ్ముతాయి. నమ్ముతున్నాను.
ఉమ్,
నాకు తెలియదు, నాకు చెప్పు.
ఉమ్, ఉమ్,
స్నేక్ నాన్న, స్నేక్ నాన్న, స్నేక్ నాన్న, నాన్న ఇదా నాన్న వాటర్ నాన్న ఇదా ఇదా.
ఉమ్,
బాగా పని కూర్చున్నాయి బాబా. బొక్కలు కూడా తినాలి.
ఉమ్. ఎట్లా తింటారు బొక్కలు?
ఇంకా నువ్వు తినాలి అంతే కదా. అయిపోయింది మరి.
అయిపోలేదు బొక్కలు.
ఏది అయిపోయింది బాబా. ఇగో
ఉమ్, ఉమ్,
ఏది చూడు
ఉమ్, బొక్కలు.
చూస్తలేదా? అయిపోయింది.
అదే.
నువ్వు అబద్ధం అయిపోతుంది అనుకుంటా తింటుండు బాబా.
ఉమ్,
మా వాడు వీడియో అది అంటుండు.
ఏ. ఉమ్, ఉమ్.
అది చూపించు, ఎవరు తెలుస్తుంది.
మళ్ళీ సమానమైందా ఇద్దరం?
నా ఫస్ట్ వచ్చింది.
నాకు అర్థమవుతలేదు ఈసారి కూడా.
నా పిండి చూసినావా? పంతొమ్మిది కూర్చున్నా ఒకటి. నాకు పలుకు అని చెప్పి ఎక్కువ స్పీడ్ నేను అంతే. ఇప్పుడు నేను బా నేనే
ఏమో నువ్వేనా? ఓకే.
వాళ్ళు పెట్టినట్టు చెప్పు.
ఏమో నేనైతే ఈ బొక్కలు కొనలు తిన్నా, ఈ రెండు, ఇవి కూడా తినేసిన, ఈ బొక్కలు కూడా తినే.
ఇంకో ఇంకా చూపిద్దాం. ఇది నా బొక్క.
ఇప్పుడు తిన్నావు నువ్వు. నీవా? ఏ చూపెట్టు ఈ బొక్క చూపెట్టు.
నా మూడు ఉన్నాయి.
నావి కూడా మూడే ఉన్నాయి ఇందులో.
ఇది ఒకటి ఇది అంటే
సూపు ఇది, అదేం లేదు తినడానికి కూడా.
యమ్మీ.
ఓకే, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పాల్సిందే ఎవరు గెలిచిండ్రు అనేది. దాన్ని బేస్ చేసుకొని వంద రూపాయలు నువ్వన్నీ నెలను ఇస్తా, అది లెక్క. మళ్ళీ ఇంకొకటి, లాస్ట్ టైము ఎన్నిసార్లు గెలిచినా కానీ మా పైసలు ఇవ్వలేదు. పైసలు ఇస్తాము, ఇవన్నీ దాచిపెట్టుకొని మళ్ళీ ఒకనాడు చూపిస్తాం హండ్రెడ్ పర్సెంట్. అయ్యో ట్యూబ్ లేదు ఇది. నీకెన్ని? ఐదు వందలు కదా? ఐదు సార్లునా?
మూడు వందలే, మూడు వందలు ఇప్పుడు రెండు వందలు కదా.
నాకు ఇవి ఐదు వందలు ఉన్నాయి, నాకు రెండు వందలు, ఇవి రెండు వందలు, మూడు వందలు నాయి.
నాకు రెండు వందలు మీరు చేసుకోండి. మీ దగ్గర మొత్తం ఎన్ని ఉన్నాయి ఫస్ట్ నుంచి మీకు?
ఏమో నా దగ్గర వంద రెండు వందలు అడగచ్చు పది, అంతేనా?
వందనే
ఏమో ఎన్నిసార్లు గెలిచినాను. ఒకవేళ దీన్ని ఇప్పటిది ఈ పోటీది ఈమె గెలిచిందంటే
మళ్ళీ నాకు వస్తాయి.
వంద వస్తాయి.
నా దగ్గర ఇంతకుముందు రెండు వందలు ఉండే, ఇప్పుడు మూడు వందలు, ఐదు వందలు.
కాంపిటీషన్ అసలు ఇద్దరిని ఎందుకో ఈక్వల్ అవుతుంది ఒకటేసారి. ఒక్కొక్కసారి కారం అయితే అవుతుంది
పెదలు కానిచ్చుకున్న పెదలు మండుతున్నాయి, నోట్లో మంటలేదు, పెదలు మండుతున్నాయి ఇట్లా ఇట్లా తినేసరికి.
నాకు కూడా. ఆగమా ఉంది
అయితే మరీ స్పీడ్గా అయితే తినలేదు, ఎందుకంటే అది మాంసం కాబట్టి నమ్మలేకపోతే అంత కడుపు డైజెషన్ కాక వామిటింగ్ అవుతుంది కాబట్టి నమిలి తిన్నాం మెల్లగా. అందుకే స్పీడ్ స్పీడ్గా అయితే తినలేదు. ఇది మాత్రం నిజం చెప్తున్నాము. అన్నం అయితే ఎట్లా తిన్నా అరుగుతుంది కానీ ఇదైతే నాన్ వెజ్ అరగదు. అది బాగా తినే వాళ్ళకి అరుగుతుంది కానీ మనకు మామూలుగా తినే వాళ్ళకి అయితే అరగదు, వామిటింగ్ అవుతుంది అని చెప్పి నమ్మి కూడా తిన్నాము. ఈ ఇద్దరం సేమ్ అనుకుంటున్నాము. మరి ఎవరు విన్ను భావన నేనా కామెంట్ చేయండి. ఇంతకుముందు అయితే నా దగ్గర రెండు వందలు ఉండే, దీంతో మూడు వందలు, అంటే మూడు వందలు అవి రెండు ఐదు వందలు నా దగ్గర ఉన్నాయి. బావ బావ దగ్గర ఇంతకుముందు వంద ఉండే, ఇప్పుడు రెండు వందలు, మూడు వందలు బావ దగ్గర ఉంటే ఐదు వందలు నా దగ్గర ఉన్నాయి. అంతకుముందు ఒక రెండు పొట్లల్లో పిల్లలతో వెళ్ళి పెట్టినాం. ఒకసారి మన స్వీట్ కదా అంతే.
అంటే మొత్తం ఎన్ని ఐదు పోటీలు, ఆరు ఏడు ఎనిమిది పోటీలల్లో ఐదు సార్లు నేను గెలిచిన, మూడు సార్లు నువ్వు గెలిచిన.
రైట్, ఓకే.
ఇది అనమాట. కానీ పీసులు మాత్రం నూనెలో ఫ్రై, కూరలన్నా చికెన్ బిర్యానీ కూడా ఇంత మనం ఇంత మంచిగా ఉడకదు.
బొక్కలు కూడా తినబుద్ధి అవుతుంది, అంత టేస్ట్గా ఉన్నాయి.
అసలు చికెన్ బిర్యానీ ఇంత ఉడకదు కదా, ఒక్కొక్కసారి అలా ఉడకబెడుతుంది. అది ఇంచుమించు అంటున్నాను కాబట్టి ఇది సిమ్లా, ఇది టేస్ట్ మాత్రం అదుర్సు.
ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ ఛాలెంజ్తోని మళ్ళీ కలుస్తాం. అది ఏదైనా కూరగాయలు కానీ ఇంకేదైనా లిక్విడ్ కానీ ఇంకేదైనా ట్రై చేస్తాం కొత్తగా. ఈరోజు సండే లెగ్ పీస్ అంతా ట్రై చేసినాం. మండి బిర్యానీ చేసుకుందాం అనుకున్నాం కాబట్టి నాలుగు ముక్కలు కొట్టి ఇచ్చిన ఒక చేపను, ఒక చి కోడిని, అది రెండు ముక్కలు మేము చేసుకున్నాం లెగ్ పీస్లు, మిగిలింది కూర చేసినాం.
కొన్ని కొన్ని నాకైతే ముక్కలు తిన్నా మళ్ళీ లాస్ట్ ముక్కలు తింటే తృప్తి. ఎన్ని మెత్తలు పీసులు తిన్నా వేస్ట్ అది.
<laughs> ఓకే, అంతేనా?
ఓకే
ఓకే అండి, బాయ్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మీ ముందుకుంటాం. అప్పుడు ఏ పోటీ ఏదో తెలియదు.